సంక్రాంతి స్పెషల్గా ఎన్నో పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు కదండి. మైదా పంచదార వాడకుండా బెల్లం గోధుమపిండి ఉపయోగించి ఇలా బెల్లం కొమ్ములు రెడీ చేసుకోండి. పైన స్వీట్గా లోన క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపించి బెల్లం కొమ్ముల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇక్కడైతే నేను చిన్న మిస్టేక్ చేశానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గోధుమ పిండి ప్లేస్లో మైదాని కూడా తీసుకోవచ్చండి. పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నూనెని కానీ లేదా నెయ్యిని కానీ బాగా మరిగించుకుని వేసుకోండి. ఆయిల్ని బాగా మరిగించుకుని వేసుకోండి. ఇలా వేడి ఆయిల్ వేయడం వలన మనకి కొమ్ములు గుల్లగా వస్తాయి. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని సాఫ్ట్గా పిండిని కలుపుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోండి. పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకోండి. పిండిని కలిపిన తర్వాత దీన్ని ఏమని పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, వెంటనే కొమ్ములు చేసుకోవచ్చు. పిండిని ఇప్పుడు రెండు భాగాలుగా చేసుకుని ఒక ముద్దను తీసుకోండి. తీసుకున్న పిండి ముద్దని కొంచెం మందంగా ఉండేటట్టు రోల్ చేసుకోండి. దీన్ని రోల్ చేసేటప్పుడు మనం ఏం పొడిపిండి చల్లాల్సిన అవసరం ఉండదండి. చపాతీని ఇలా మందంగా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ మందంతో పొడవుగా కట్ చేసుకోండి. పొడవుగా కట్ చేసిన తర్వాత మరీ అంత పొడవు ఉండకుండా ఇలా మధ్యలో కట్ చేసుకుని తీసుకోండి. మనం ఇలా రెడీ చేసుకున్న కొమ్ములను పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న కొమ్ములను వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. గోధుమ పిండి తొందరగా కలర్ వస్తుందండి. కొమ్ములు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి కొమ్ములు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు వీటికి పాకాన్ని రెడీ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోని ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోండి. పావు కప్పు వరకు వాటర్ని వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. కొమ్ములకి బెల్లాన్ని గట్టిగా ఉన్నది తీసుకోండి. నేనైతే సాఫ్ట్గా ఉన్నది తీసుకున్నాను. గట్టిగా ఉన్న బెల్లం అయితే కొమ్ములకి బాగా పడుతుందండి. నేనైతే అరుసులకి అచ్చులకి వాడే బెల్లాన్నే తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ఉండపాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న కొమ్ములను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కొమ్ములకి బెల్లం పాకం బాగా పట్టేటట్టు బాగా చక్కగా కలుపుకోండి. మరి గట్టిగా కలుపుకుంటే కొమ్ములు ఇరిగిపోతాయండి. ఇలా కలిపిన తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు వదిలేయండి. అంతేనండి, సింపుల్గా తక్కువ టైంలో హెల్తీగా చేసుకోవాలంటే ఇలా బెల్లం కొమ్ములు ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.